హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సాయంత్రం వన్ టౌను కనకదుర్గమ్మ గుడి దగ్గరికి బాంబులు తీసుకోవడానికి వెళ్ళామండి. చూడండి, మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము. అక్కడ చాలా షాపులు ఉన్నాయి. అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే తీసుకోవడానికి వెళ్ళాం ఫ్రెండ్స్. చూడండి జనం ఎలా ఉన్నారో, చాలామంది వస్తున్నారు అక్కడ. అంటే విజయవాడలో చాలా చోట్ల పెట్టారు. మేము అక్కడ మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారని తక్కువకు వస్తాయని చెప్పేసి మా ఫ్యామిలీ అంతా అక్కడికి వెళ్ళామండి.
A few moments later.
అక్కడ జనం చాలా క్రౌడ్ బాగుందండి. చాలామంది వస్తున్నారు. చాలా షాపులు ఉన్నాయి. పోలీసులు వస్తున్నారు, అందరూ వస్తున్నారు. వాటర్ అమ్ముతున్నారు అక్కడే. అంతా బిజినెస్ అక్కడ జరుగుతుంది. కవర్లు ప్యాకెట్స్ అమ్ముతున్నారు అన్నీ. చాలామంది చాలా చాలా చోట్ల నుంచి వస్తున్నారు అక్కడ. అంటే అక్కడ కొంచెం తక్కువ కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఎవరన్నా ఉంటే చూడండి, రేపు వెళ్ళి తీసుకునే వాళ్ళు ఇంకా ఉంటాయి. రేపు ఇంకా తగ్గిద్ది, సాయంత్రం అయితే ఇంకా తగ్గిద్ది రేటు. ఏంటంటే ఇంకా త్వరగా వెళ్ళాము, తీసుకున్నాము. ఇక్కడ ఫ్లైఓవర్ కింద మన అదే కనకదుర్గమ్మ గుడి దగ్గర ఫ్లైఓవర్ ఉంటుంది కదా, ఆ ఫ్లైఓవర్ కింద పెడతారు. వినాయకుడి స్వామి గుడి పక్కన రోడ్డుగా ఉంటుంది కదా పార్కింగ్ది, అందులో పెట్టారు. అక్కడికి వెళ్ళి తీసుకున్నాము అంతా. చూడండి ఎంతమంది ఉన్నారు అసలు. అక్కడ మనకు తెలిసిన వాళ్ళు సబ్స్క్రైబర్లు కూడా మనకి కనపడ్డారు. వాళ్ళు హాయ్ కూడా చెప్పారు. మన ఇన్స్టాగ్రామ్లో చూస్తారంట వాళ్ళు వీడియోస్. వాళ్ళు అక్కడ షాప్ వాళ్ళది మాట్లాడారు వాళ్ళు.
మ్యూజిక్.
ఓకే ఫ్రెండ్స్, మేము అన్నీ తీసుకున్నాము. పిల్లలు సాయంత్రం అన్నీ తీసుకున్నారు. హాయ్ చెప్తున్నారు వాళ్ళు, చూడండి ఒకసారి. మా వైఫ్కి హాయ్ చెప్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతారంట వాళ్ళు మా వైఫ్ని. అదిగోండి ఇక్కడ కవర్లు అయితే ఒక కవర్ వచ్చేసి పది రూపాయలు తీసుకున్నారు మా వాళ్ళు, ఒక ఐదు ఆరు. అక్కడ మా వాడు చిన్న విష్ చేశాడు ఆ కవర్ దగ్గర అతనితో.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా చూస్తున్నారు మా వాళ్ళు తీసుకోవాలని. ఇంకా ఏం తీసుకుంటారో మరి తెలీదు. అన్నీ తీసుకున్నారు. అన్ని చోట్ల ఇంకేమన్నా కొత్తగా కనపడతాయి అని చెప్పేసి చూస్తున్నారు. ఇంకా ఏమైనా తక్కువ వస్తే తీసుకోవాలని. అక్కడైతే జనం చూడండి ఒకసారి ఎంత క్రౌడ్ ఉందో. అసలు ఆ రోడ్డు రోడ్డు అంతా ఖాళీ లేదండి, ఎంతోమంది ఉన్నారు. అక్కడ అయిపోయాక మేము సింగనగర్ దగ్గర వచ్చాము. ఇక్కడ సింగనగర్లో మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆటో వాళ్ళకి అమౌంట్ వేసిన మీటింగ్ పెట్టారు కదా, ఆ గ్రౌండ్ అది. ఆ గ్రౌండ్లో పెడితే అక్కడ మా వాళ్ళు కొన్ని మిస్ అయ్యారంట. అది చూద్దామని చెప్పేసి ఈ గ్రౌండ్ లోపలికి వచ్చాం తీసుకుందామని. చూస్తున్నాం షాపులు అన్నిటిలో. అక్కడే చాలా బాగున్నాయి, అక్కడే తక్కువ ఉన్నాయి వన్ టౌన్లోనే ఇక్కడికంటే. ఇక్కడైతే మన వాళ్ళకి ఏం నచ్చట్లేదు, తిరుగుతున్నారు ముగ్గురు అక్క చెల్లెళ్ళు. చూడండి లాస్ట్ దాకా వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి పిల్లలు అయితే కారుస్తున్నారు. పిల్లలు చాలా జాగ్రత్తగా చూడండి మీరు. వాళ్ళు ఎలా పడితే అలా రోడ్డు మీద పట్టుకుంటారు, కాళ్ళు కాలుతూ ఉంటాయి, జాగ్రత్త. వాడు చూడండి చేత్తో ఎలా కాలుస్తున్నాడో, వాడికి భయం లేదు. అది ఒక ఇంట్లోకి వెళ్ళిపోయింది. నేను అది వీడియో సరిగ్గా తీయలే, రాలేదు నాకు. ఇంట్లోకి వెళ్ళిపోయి కాలిపోయింది, అది మంట వచ్చేసింది. ఇదిగో చూడండి పిల్లలు అందరు ఎలా ఆడుతున్నారో. చాలా పిల్లల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి పక్కన. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు మస్తు ఎంజాయ్ చేశారు ఇవాళంతా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.